హాయ్ అండి, welcome back to our channel. ఇవాళ నేను కొన్ని meesho నుంచి గార్డెనింగ్ సంబంధించినవి ఐటమ్స్ అయితే తీసుకున్నాను. ఒక 5 ఐటమ్స్ are 6 items ఉన్నాయి. అవి అన్బాక్సింగ్ చేసి మీకు ఇవాళ చూపిస్తాను, క్వాలిటీ ఎట్లున్నా ఏం లేదు అని. రెండైతే నేను ఆల్రెడీ అన్బాక్సింగ్ చేసుకున్నా, ఎందుకంటే ఏమైనా డ్యామేజ్ ఉంటే రిటర్న్ పెట్టే ఆప్షన్ ఉంటుంది కదా అని చెప్పేసి. చాలామంది కన్ఫ్యూజ్ అవుతుంటారు నా ఛానల్లో ఏముంది అని చెప్పి. ఎందుకంటే కొంతమంది కుకింగ్ వీడియోస్ అట్లాంటివి పెట్టినాను నేను, అవి చూసి ఓన్లీ కుకింగే అనుకొని సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటారు. అలా ఏం లేదండి, నా ఛానల్లో అన్ని all type of cooking, gardening, ఇంట్లో హౌస్ డెకర్, మళ్ళీ నేను ఎక్కడికైనా షాపింగ్ వెళ్ళింది, అన్ని ఆల్ టైప్ ఆఫ్ అన్ని వీడియోస్ అయితే నేను పోస్ట్ చేస్తాను. హెల్త్కి సంబంధించినవి, ఏవైనా చిన్న చిన్న టిప్స్, నేను ఏదైనా వంటలు చేసింది, అన్ని రకాల వీడియోస్ అయితే పోస్ట్ చేస్తుంటాను, అన్బాక్సింగ్వి అన్నీ. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ఇప్పుడు మీకు ఏం తీసుకున్నాను అనేది అన్బాక్సింగ్ చేసి చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి ఇవి గ్రో బ్యాగ్స్ అండి. బ్లాక్ కలర్ గ్రో బ్యాగ్స్ 170 రూపీస్కి నాకు 30 గ్రో బ్యాగ్స్ అయితే వచ్చినాయి. మామూలు చిన్న చిన్నవి మొక్కలు వేసుకోవడానికి. ఇదిగోండి, మామూలు మనము నర్సరీలో గులాబీ మొక్కలు అలాంటివి తెచ్చుకుంటుంటాం కదా, ఆ క్వాలిటీ అయితే ఉంది. ఇదిగోండి, ఆ క్వాలిటీ అయితే ఉంది. కాకపోతే బాగుంది. అంటే 170 రూపీస్కి ఏమొస్తుంది చెప్పండి. ఇవి 30 గ్రో బ్యాగ్స్ వచ్చినాయి. ఇదిగోండి, 30 గ్రో బ్యాగ్స్ ఉన్నాయి. ఇవి 30 గ్రో బ్యాగ్స్ ఉన్నాయి, 170 రూపీస్. నేను ఇవి ఎందుకు తెప్పించుకున్నా అంటే, యాక్చువల్గా మా ఇంటి ముందు ప్లేస్ ఉంది, నేలలో వేస్తే కనుక గడ్డి ఎక్కువ సమస్య అయ్యింది నాకు, అది తీయాలంటే ఇబ్బంది అయిపోయి టమోటా పచ్చిమిర్చి వేయడానికి బాగుంటుంది అని చెప్పి నేను ఈ గ్రో బ్యాగ్స్ అయితే తెప్పించుకున్నాను. వాటికైతే సరిపోతుంది అని చెప్పేసి 30 గ్రో బ్యాగ్స్ ఇవి 170 రూపీస్. మంచి రీజనబుల్ ప్రైస్, క్వాలిటీ కూడా పర్లేదండి, పెట్టొచ్చు 170 రూపీస్. ఏవైనా చిన్న చిన్న మొక్కలు వేసుకోవడానికి బాగుంటాయి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి కటర్స్ తెప్పించుకున్నా రెండు. మామూలు కిచెన్ కటర్స్ యూస్ చేస్తుంటే నేను బాగా మొద్దుపోతున్నాయి నాకు, అవి ఎక్కువ రోజులు లైఫ్ రావడం లేదు. అందుకు ఈ కటర్స్ అయితే తెప్పించుకున్నాను. ఈ బటన్ ఇలా ప్రెస్ చేస్తే ఇదిగోండి బాగా ఇది ఎలా పనిచేస్తుంది అనేది కూడా నేను ఈసారి గార్డెన్లో ఏమైనా కట్ చేసేటప్పుడు మీకు చూపిస్తాను ఒకసారి. ఇదొకటి, ఇవి రెండు కలిపి నాకు 150 రూపీస్, బెస్ట్ ప్రైజే కదా. యాక్చువల్గా నేను ఇది బయట షాప్లో అడిగింటే ఇది ఒక్కటే నాకు 100 రూపీస్ అని చెప్పినారు. అందుకు నేను ఎందుకులే అని చెప్పేసి meeshoలో ఆర్డర్ పెట్టుకున్నాను. ఇదిగోండి, ఇది కత్తెర.
ఇది కూడా బాగుంది, బాగా షార్ప్ ఉంది, ఇది షార్ప్ ఉంది. ఈ రెండు వచ్చేసి నాకు 150 రూపీస్ పడినాయండి. వర్త్ మనీ, బాగా యూజ్ అవుతుంది. 150 రూపీస్కి బెస్ట్ ప్రైస్ అని చెప్పి ఈ రెండు అయితే తీసుకున్నాను. ఇవి వచ్చేసి ఒకటి ఎప్సమ్ సాల్ట్, మొక్కలకి పూలు బాగా పూయడానికి దానికి బాగుంటుంది అని చెప్పేసి ఇదిగోండి ఎప్సమ్ సాల్ట్. నీమ్ కేక్, ఏదైనా వేర్లకి పురుగు పౌడరు పడుతుంది కదా, పురుగు పడుతుంది కదా వేర్లకి, అప్పుడు నీమ్ పౌడర్ నీమ్ కేక్ కలిపితే బాగుంటుంది కదా, వేర్లు కుళ్ళిపోకుండా పురుగు తినకుండా ఉంటాయి కదా. అందుకు నేను ఈ నీమ్ పౌడరు కొంచెం పువ్వులు కాయలు బాగా రావడానికి అని చెప్పేసి ఎప్సమ్ సాల్ట్ అయితే తీసుకున్నాను. నాకు ఈ రెండు కలిపి 270 పడినాయి, 270 కలిపి పడినాయి ఇవి రెండు. వాటర్లో అయినా డైల్యూట్ చేసి వేయొచ్చు ఇది, కాకపోతే నేను జస్ట్ అలా వేద్దాము వేర్ల దగ్గర అని చెప్పి ఈ రెండు అయితే తీసుకున్నాను. ఇవి కూడా బాగా మంచి రీజనబుల్ ప్రైజే. నెక్స్ట్ వచ్చేసి ఈ గ్రో బ్యాగ్స్ అండి. ఇవి 9 into 9 inches 10 bags. 10 bags వచ్చేసి నాకు ఎంత పడినాయి, 10 బ్యాగ్స్ వచ్చేసి 200 పడినాయి. 9 into 9 quality కూడా బాగున్నాయి ఇవి. ఈ బ్లాక్ కలర్వి కొంచెం వీటితో బ్లాక్ కలర్ వాటితో పోలిస్తే ఇది క్వాలిటీ బాగుంది, కాకపోతే ప్రైస్ కూడా ఎక్కువే. ఇవి 170 బ్లాక్ కలర్వి 170కి 30 ఇవి. ఇవి 170కి 30 కదా, ఇవి 200కి 10, అంటే ఈచ్ 20 రూపీస్ పడింది నాకు. ఈచ్ 20 రూపీస్ పడింది కరెక్ట్. ఇవి బాగున్నాయి. అంటే చిన్న చిన్న గులాబీ మొక్కలు, ఏవైనా వాటర్ లిల్లీస్ అట్లాంటివి పెట్టుకోవడానికి, అపరాజిత మొక్కలు అవి పెట్టుకోవడానికి అని తెప్పించినాను. 10 బ్యాగ్స్ వచ్చినాయి. క్వాలిటీ కూడా బాగున్నాయి. 10 బ్యాగ్స్ తెప్పించుకున్నాను. 9 into 9, 12 into 12 కూడా అవైలబుల్ ఉంటాయండి, బాగుంటాయి 12 into 12 కూడా. నేను ఇంతకుముందు తెప్పించిన. ఇదిగోండి ఇవన్నీ 10 బ్యాగ్స్ వచ్చినాయి. యాక్చువల్గా ఇక్కడ 8 ఉన్నాయి, రెండు నేను ఓపెన్ చేసి రెండిట్లో మొక్కలు అయితే పెట్టేసినాను అప్పుడే బయట నుంచి తెచ్చింటే. ఇదిగోండి ఇవైతే క్వాలిటీ చాలా బాగున్నాయి. చిన్న చిన్న మొక్కలు వేసుకోవడానికి బాగా యూస్ఫుల్ అవుతాయండి ఇవైతే గనక, మట్టి కూడా ఎక్కువ పట్టదు. నెక్స్ట్ వచ్చేసి ఇవైతే చాలా బాగున్నాయి. ఇవి ఐదు వచ్చినాయి. ఇదిగోండి. ఐదు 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 కలర్స్ వచ్చినాయి. క్వాలిటీ కూడా బాగున్నాయి. నేను ఇవి చామంతి మొక్కలు వేద్దామని తెప్పించుకున్నాను, సీజన్ కదా. వీటికి మ్యాచింగ్ ప్లేట్స్ కూడా వచ్చినాయి. ఇవి 270కి 5 వచ్చినాయి నాకు. ఇట్లా మ్యాచింగ్ ప్లేట్ ఇట్లా, అంటే కింద వాటర్ అవి డ్రైన్ అవ్వకుండా, అంటే గలీజ్ అవ్వకుండా కింద ఇట్లా వచ్చినాయి. హోల్స్ అయితే ఏం రాలేదు, మనం పెట్టుకోవాలి హోల్స్. బాగున్నాయి ఇట్లా.
ఏ కలర్కి ఆ కలర్ మ్యాచింగ్ ప్లేట్స్ ఇవి వచ్చినాయి. బాగుంది, నాకైతే బాగా నచ్చింది ఇది లుక్ చూడడానికి. వీటిపైన షేప్ కూడా చూసినారు, అబ్జర్వ్ చేసినారు, ఎంత బాగా వచ్చింది కదా, చాలా బాగుంది షేపు ఇదంతా. ఈ షేప్ నచ్చే తెప్పించుకున్నాను నేను యాక్చువల్గా. వేటికి దేనికి దేని దానికి ప్లేట్స్ వచ్చినాయి. 270 రూపీస్ అయితే పడినాయి ఇవి 5. చామంతి మొక్కలు వేసుకుందాము, వాటికైతే ఎక్కువ పెద్ద పెద్ద కుండీలు అవసరం లేదు కాబట్టి బాగా డెకోర్ చేసి పెట్టుకోవచ్చు అనే ఉద్దేశంతో చామంతి మొక్కలు పెట్టడానికి అయితే తెప్పించిన ఇవి. ఇవి 5 వచ్చేసి నాకు 270 రూపీస్ అయితే పడినాయి. ఇంకా ఇవి వచ్చేసి రెయిన్ లిల్లీస్ వండి, రెయిన్ లిల్లీస్ గడ్డలు. ఇవి పెట్టాలి, ఎలా వస్తాయో చూడాలి. రెయిన్ లిల్లీస్ గడ్డలు ఎలా వస్తాయో. బాగున్నాయి ప్రస్తుతానికైతే, వాడిపోలేదు. meesho నుంచే తెప్పించినాను, వాడిపోలేదు, ఇంకా పచ్చిగానే ఉన్నాయి గడ్డలు. 100 రూపీస్, 4 కలర్స్ ఇవి, 4 కలర్స్ 100 రూపీస్. బాగున్నాయి, బాగున్నాయి. అంతేనండి. ఇంకా అపరాజిత సీడ్స్ కూడా తెప్పించిన 100 రూపీస్కి, కాకపోతే అవి ఆల్రెడీ సీడింగ్ చేసేసిన, దానిలో పెట్టేసిన. అంతేనండి. ఈ meeshoలో నేను తెప్పించుకున్న ఐటమ్స్ అయితే ఇవే అన్నీ. ఇవన్నీ నేను తెప్పించుకున్న ఐటమ్స్. అంతేనండి. అన్ని ప్రోడక్ట్స్ మంచి క్వాలిటీతో అయితే వచ్చినాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇందులో మీకు ఏదైనా యూస్ఫుల్ ఐటమ్ అనిపిస్తే కనుక మీరు meeshoలో అయితే పర్చేస్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి ఐటమ్స్. అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.